హలో సిటీజీ ఫ్యామిలీ మెంబర్స్, ఈరోజు మీకోసము OWDC పౌడర్తో ఈ టూ హండ్రెడ్ లీటర్స్ టబ్లో మనం లిక్విడ్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ తయారు చేయడం కోసం మన గ్రూప్లో ఉన్న ప్రమీలమ్మ గారి వాళ్ళ ఇంటికి వచ్చాము. ప్రమీలమ్మ గారు వాళ్ళ డాటర్, ఒకసారి మాట్లాడండి, చెప్పండి మేడం.
హలో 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 గ్రూప్ మెంబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు OWDC ఎలా వాడుకోవాలి, ఎలా వాటర్లో మిక్స్ చేసి అనేది కిరణ్ గారు ఈరోజు చూపిస్తారు. దాన్ని ఫాలో అవ్వండి. ఓకే.
One.
ఇదిగోండి, ఇప్పుడు మనం గ్రూప్లో తెప్పించుకున్నాం కదా OWDC పౌడర్. ఇది ఈ పౌడర్ ఈ ఫామ్లో ఉంటుంది. ఈ OWDC పౌడర్ని మనము ఈ టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసుకోవచ్చు. ఇది టూ హండ్రెడ్ లీటర్స్ మనం టూ ఇయర్స్ వరకు కంటిన్యూగా వాడుకోవచ్చు అనమాట. ఈ two hundred litres twenty five litres అయ్యే వరకు మనం వాడుకొని ఆ ట్వంటీ ఫైవ్ లీటర్స్ని మళ్ళీ బకెట్ నింపేసి పూర్తిగా దీన్ని డ్రమ్ని మళ్ళీ రెండు కేజీలు బెల్లం యాడ్ చేసామంటే మళ్ళీ లిక్విడ్ తయారైపోతుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా ఉందో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం తెప్పించుకున్న OWDC పౌడర్ ఇది ఇది వాటర్లో డైల్యూట్ చేసేస్తాను. జస్ట్ వేయగానే కరిగిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు.
రెండు కేజీ
దీనికోసము రెండు కేజీలు అనేది పొడి బెల్లం అన్నమాట. ఇది మన దగ్గర ఏది ఉంటే అది వేస్ట్ బెల్లం అయినా ఏదైనా తీసుకోండి. ఈ పొడి బెల్లాన్ని మనం దీంట్లో వాటర్లో కలిపేసుకోవాలి. టూ హండ్రెడ్ లీటర్స్ తయారు చేసేటప్పుడు మనకు రెండు కేజీలు పొడి బెల్లం అవసరం ఉంటుంది. ఈ పొడి బెల్లం వేసిన తర్వాత మనం ఇందులో ఐరన్ పైపు అలాంటివి ఏం వాడుకోకూడదు, జస్ట్ స్టిక్ వాడుకోవాలా. లేదంటే మీ దగ్గర ప్లాస్టిక్ పైప్ ఉంటే ఏదైనా ప్లాస్టిక్ పైపు ఇది పెట్టేసి మనం ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పాలన్నమాట.
ఏమైనా
ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ అనేది ప్రతి మార్నింగ్ ఈవినింగ్ ఇలాగే ఈ కర్ర సాయంతో ఇలా తిప్పేసామంటే ఇదంతా మొత్తం డైల్యూ డైల్యూట్ అయిపోతుంది.
కుడి చేతి పక్కే తిప్పాలి.
ఇది ఫర్మెంట్ అవ్వడం కోసం కనీసం అంటే మనకు ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుంది. సమ్మర్లో అయితే ఫోర్ టు ఫైవ్ డేస్, ఇంకా వింటర్లో అలా సీజన్స్లో అయితే మాత్రం వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది అనమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు తొందరగానే ఫర్మెంట్ అయిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా మీరు కర్రతో తిప్పారంటే ఈ లిక్విడ్ అంతా మనం వేసిన బెల్లము పౌడర్ ఇదంతా మొత్తం మిక్స్ అయిపోతుంది ఇందులో.
సోమవారం రోజు చూసుకోవాలి.
రోజు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మీరు తిప్పేశారంటే కింద నుంచి పైకి ఈ లిక్విడ్ అంతా సర్కిల్ అయిపోయి ఫర్మెంట్ అయిపోతుంది. ఫర్మెంట్ అయితే మనం మొక్కలకు వాడుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇది వాడటం వల్ల మన మొక్కలు చాలా పచ్చగా ఉంటాయి, రోగనిరోధక శక్తి బాగుంటుంది మనకు మొక్కల్లో. అలాగే మన మొక్కలకు ఫ్రూటింగ్ అనేది కూడా బాగా వస్తుంది. చాలా చాలా మైక్రో న్యూట్రియంట్స్ అనేది చాలా ఉంటాయి అన్నమాట ఈ బెల్లంలో. మనం బెల్లం వేసేది ఎందుకంటే మనం చేసే ఏ లిక్విడ్ అయినా ఫర్మెంటేషన్ అవ్వడం ముఖ్యం అనమాట. ఆ ఫర్మెంట్ అయిన తర్వాత దాంట్లో మైక్రోబియల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి అనమాట. దానికోసం మనం బెల్లం అనేది యాడ్ చేస్తాం. మనం బనానాలలో బెల్లం కలుపుతాము, సపోటా, ఈ మనం ఫ్రూట్ ఫర్మెంటేషన్ చేసే ఏ వాటిలో అయినా కానీ మనం బెల్లం అనేది కంపల్సరీ కలుపుతాం అనమాట. చూడండి, అప్పుడే కలర్ అనేది చేంజ్ అయిపోయింది.
నీళ్ళు చేదు నీళ్ళు, బెల్లం నీళ్ళు
చూడండి, బెల్లము వేసాం కదా, బెల్లము పౌడర్ వేయడం వల్ల ఇది క్లియర్గా మనకు అర్థమైపోతుంది.
బెల్లం రెండు కేజీలకి
అప్పుడే కలుపుతుంటేనే కలర్ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్ మనం ఇలా అన్నామంటే అయిపోతుంది. ఈరోజు బెల్లం కరిగిపోతుంది, రేపటి నుంచి జస్ట్ ఊరికే ఇలా రౌండ్ చేసుకుంటే చాలన్నమాట. రోజు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మార్నింగ్ ఈవినింగ్. ఒకవేళ మీకు కుదరలేదంటే ఈవినింగ్ అయినా చేయండి, ప్రాబ్లం లేదు. ఇలా చేసుకుంటే within four to five డేస్లో మనకి ఇదంతా ఫర్మెంట్ అయిపోతుంది. దీన్ని ఫర్మెంట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే దీనిపైన ఒక కవర్ లాంటిది ఏదైనా కప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఫర్మెంటేషన్ ప్రాసెస్లో దీంట్లో దుమ్ము ధూళి ఆకులు ఇవన్నీ ఏం పడకుండా మన గార్డెన్లో మనం ఇలాంటి చెక్కది అనేది ఒకటి సెట్ చేసుకున్నామంటే ఇక్కడ నుంచి ఎయిర్ పోతుంటుంది కాబట్టి ఇది తొందరగానే ఫర్మెంట్ అయిపోతుంది. కాబట్టి ఇది ప్రాసెస్, దీని ప్రాసెస్.
వరకు వాడుకోవాలా
ఒక లీటర్కి
ఇప్పుడు
తెలియదా?
ఫోర్ లీటర్
మనము ఇది ఫుల్ ఫుల్ డ్రమ్ వచ్చి టూ హండ్రెడ్ లీటర్స్ కదా. ఈ టూ హండ్రెడ్ లీటర్స్ని మనము within one or two మంత్స్లో వాడుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాడుకోవచ్చు అనమాట. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాడిన తర్వాత మళ్ళీ సేమ్ ఈ టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ పట్టేసి సేమ్ రెండు కేజీలు బెల్లం వేసేసి మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు.
రెండు నెలలు వస్తాయి మనకి ఎన్ని సరే.
మనం ప్రతిసారి OWDC పౌడర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఈ పౌడరే మనకు టూ ఇయర్స్ వరకు వస్తుంది. అది రేషియో ఎలా వేసుకోవాలంటే మీరు మొక్కలకి వన్ is to five రేషియోలో వేసుకోవాలా. వన్ లీటర్ ఈ లిక్విడ్ వేసుకుంటే ఫైవ్ లీటర్స్ వాటర్ యాడ్ చేసుకోండి, టోటల్ సిక్స్ లీటర్స్ అవుతుంది వన్ is to five కాబట్టి. లేదంటే వన్ లీటర్ ఇది, ఫోర్ లీటర్స్ ఇది, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇది మనము న్యాచురల్ ప్రాసెస్ కాబట్టి దీనికి ఇన్ని లీటర్లే అని వాడాలని అవసరం ఉండదు. తర్వాత ఒక వన్ మంత్ మీరు ఇలా వాడిన తర్వాత సెకండ్ మంత్ నుంచి టూ is to three అంటే త్రీ లీటర్స్ వాటర్ వేస్తే టూ లీటర్స్ ఇది వేసుకోవచ్చు అనమాట. మొక్కలకి పెంచేది అనమాట. క్వాంటిటీ అనేది దీన్ని ఎక్కువ పెంచి ఇచ్చుకోవచ్చు అనమాట మన మొక్కలకి. దీనివల్ల మొక్కలు చాలా యాక్టివ్గా ఉంటాయి, మంచి మైక్రోబియల్ న్యూట్రియంట్స్ దీనికి ఉంటాయి కాబట్టి ఆరోగ్యంగా ఉంటాయి మొక్కలు.
ఓకే.